హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇదేందో తెలుసా? Thums Up bottle. Thums Up bottle అయితే సెల్లు ఇట్లా పెట్టి వీడియోలు తీస్తానికి ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఇబ్బంది అయితే థమ్స్అప్ బాటిల్ను ఇట్లా పెట్టుకుంటానికైతే కట్ చేస్తాను, కొలత తీసుకుంటాను, ఎంత వెడల్పు కొయ్యాలో ఎట్లనో. బాటిల్ని అయితే కోస్తాను ఫ్రెండ్స్, బాటిల్ని కోస్తాను స్టాండ్ లెక్క చేసుకుంటానికి. బాటిల్ కాబట్టి కొంచెం గట్టిగా తెగుతుంది. ట్రై అయితే చేస్తాను, మరి ఎట్లయితుందో ఏమో చూడాలి. ట్రై చేస్తాను. ఇంకా కొంచెం అంత కొయ్యాలి, పడతలేదు, కొంచెం కొయ్యాలి. ఇంకా ఇట్లా పెట్టుకొని దీనికి ఇట్లా స్టాండ్ లెక్క పెట్టాలి. ఇప్పుడైతే స్టాండ్కి ఫిట్ చేద్దాం ఫ్రెండ్స్. స్టాండ్కి అయితే ఫిట్ చేద్దాం, చూద్దాం. స్టాండ్కి ఫిట్ చేసి స్టాండ్కి అయితే ఫిట్ చేద్దామని చూస్తాను. స్టాండ్ లూజ్ చేస్తాను.
స్టాండ్ అయితే ఇది అప్పుడు కొనుక్కొచ్చిన ఇది. ఇప్పుడైతే పిడి చేస్తాను మరి. ఇట్లా పిడి చేసి లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు స్టాండ్. అమ్మ పోయి రెడీ బాయ్. ఏం పడతలేదు. అందరం అయితే చేసుకున్నా కానీ కొంచెం పడి చేస్తా.
షాక్ ఎటు పోయింది? రంధ్రం పెట్టుకొని అవి తీసి ఇట్లా బిగసలేదు, బిగుస్తలేదు.
చూస్తారా? ఎట్లుంది? బాగుంది కదా? దాకా చేసిన బాటిల్ మాత్రం మంచిగానే సెట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తా. ఈ స్టాండ్ అన్నట్టు చూస్తానుగా స్టాండ్. అప్పుడు చెప్పినగా రెండు వేల రూపాయలు అయినాయి కొనుక్కొచ్చినాను స్టాండ్. ఇప్పటిదాకా చేసిన బాటిల్ అయితే సెట్ అయింది. ఎందుకంటే కూర్చొని ఏదైనా పని చేసుకుంటట్లేదు. అప్పటి స్టాండ్ ఇది, ఫస్ట్లో కొనుక్కొచ్చిన స్టాండ్ ఇట్లున్నది అన్నట్టు. దానికి షార్ట్ వీడియోలు చేసేటట్టే ఉన్నది. ఈ వీడియో మన కూర్చొని కూరగాయలు ఈ అవి చేసుకుంటట్లేదు. అయితే ఇక కిందికి తెచ్చి ఈడనైతే ఇక ఈరోజు అయితే బాటిల్ సెట్ చేసుకున్నా. చూస్తారుగా, బాటిల్ చాలా చక్కగా ఉన్నది. ఇప్పుడైతే సెట్ అయింది. చూస్తారుగా ఫ్రెండ్స్. అయ్యో దేవుడా, మీరు కూడా ఇట్లా ఇబ్బంది అయితే ఇట్లా చేసుకోర్రి. మీరు కూడా ఎట్లున్నదో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సైకిల్ ఏమో మా ఆయన తొక్కుతాడు. సైకిల్ పొద్దుగాల పొద్దుగాల తొక్కుతాడు.